మూడు అటుకుల్ని మిక్సీ జార్లో వేసేసి మూత పెట్టేసి మెత్తగా పౌడర్ వల్లే చేసుకుంటాం. ఆ పౌడర్ని ఒక బౌల్లో తీసుకుని అందులో కొబ్బరి పాలు పోసేసి ఉండలు లేకుండా పల్చగా కలుపుకోవాలి. ఒక నాన్ స్టిక్ పాత్రలో మేగడ రాసేసి అందులో జీడిపప్పు ముక్కలు, పిస్తా ముక్కలు, బాదం ముక్కలు ఈ మూడింటిని ద్వారగా మేగడలో వేగనివ్వాలి. వేగిన తర్వాత వాటిని పక్కన పెట్టుకుని అదే నాన్ స్టిక్ పాత్రలో కొబ్బరి పాలతో కలిపిన మూడు అటుకుల పిండిని ఇందులో పోసేసాం. సన్న శాఖ మీద గరిటె పెట్టి కదుపుకుంటూ బర్ఫీ కోసం కాస్త దగ్గరకు వచ్చే వరకు అట్లా కదుపుకుంటూ ఉండాలి. అందులో తేనె వేసేస్తాం, యాలకి పొడి చల్లేస్తాం. చివరికి గరిటెకి అంటుకోకూడదు, అడుగున గిన్నెకి అంటుకోకుండా బర్ఫీ జరిగిపోయేటట్టుగా రావాలి. అలా అయిన తర్వాత ఇక బర్ఫీ ట్రేలో అడుగున మేగడ రాసేసి అందులో బర్ఫీ పిండిని అందులో పోసేసి అట్లా కదిపితే సమానంగా బర్ఫీ ట్రేలో వచ్చేస్తుంది. పైన మనం వేపించిన జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా ముక్కల్ని చల్లేస్తాం. కొద్దిగా చల్లారనిచ్చి బర్ఫీ ముక్కలు కట్ చేసుకుంటాం.